ఇప్పుడు దేశమంతా ప్రతి ఒక్కరూ తిరుపతి లడ్డూ వివాదం గురించే మాట్లాడుతున్నారు. దేవుడంటే నమ్మని వాళ్ళు కూడా ఈ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ విషయం గురించి ఎక్కువ రియాక్ట్ అవుతుంది, ఎక్కువ మాట్లాడుతుంది ఎవరంటే Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఎక్కువగా మాట్లాడుతున్నారు. అయితే Pawan Kalyan గారు మీడియా ముందు ఈ లడ్డూ విషయం గురించి మాట్లాడితే ప్రకాష్ రాజ్ గారు రియాక్ట్ అయ్యారు. ఈ విషయాన్ని ఇంత పెద్దగా ఎందుకు చేస్తున్నారు, ఇలా చేసిన నిందితులు ఎవరో వాళ్ళని పట్టుకొని వాళ్ళకి శిక్ష వేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా మాట్లాడారు ప్రకాష్ రాజ్ గారు. అయితే వీళ్ళిద్దరి విషయంలో ఎవరిది తప్పంటే ప్రకాష్ రాజ్ గారిదే తప్పు. ఎందుకంటే Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు Pawan Kalyan గారు వాళ్ళ రాష్ట్రంలో జరిగే విషయాల గురించి మాట్లాడే హక్కు Pawan Kalyan గారికి ఉంది కాబట్టి మాట్లాడారు, దాంట్లో తప్పేమీ లేదు. ప్రకాష్ రాజ్ గారే అనవసరంగా రియాక్ట్ అయ్యారు. ప్రకాష్ రాజ్ గారికి సనాతన ధర్మం అంటే నచ్చదు కాబట్టి ఆయన ఫస్ట్ నుంచి సనాతన ధర్మం గురించి నెగిటివ్ గానే మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్ అనేది మీకు ఒక క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నా. ఇప్పుడు Pawan Kalyan కార్తీ కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుందాం. కార్తీ గారి సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ మొన్న జరిగింది. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో లడ్డు కావాలా అని యాంకర్ కార్తీ గారిని అడిగితే కార్తీ గారు ఇప్పుడు లడ్డు అనేది చాలా సెన్సిటివ్ టాపిక్, నేను దాని గురించి మాట్లాడను అని నవ్వారు. ఇలా లడ్డు విషయం గురించి నవ్వుకుంటూ మాట్లాడడం Pawan Kalyan గారికి నచ్చలేదు. Pawan Kalyan గారు కార్తీ విషయంలో రియాక్ట్ అయ్యారు. లడ్డు విషయం గురించి ఎవరైనా మాట్లాడితే సీరియస్ గా మాట్లాడండి, అంతేగాని జోకులు వేస్తూ మాట్లాడకూడదు అని రియాక్ట్ అయ్యారు. మళ్ళీ కార్తీ గారు Pawan Kalyan మాటల మీద రియాక్ట్ అవుతూ నేను తప్పు ఉద్దేశంతో మాట్లాడలేదు, నేను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడిని, మన సనాతన ధర్మంలో డీప్ గా ఫాలో అయ్యే వాళ్ళల్లో నేను కూడా ఒకరిని అని రియాక్ట్ అయ్యారు కార్తీ గారు పాజిటివ్ గా. అయితే కార్తీ గారు చేసిన తప్పేంటంటే నవ్వుతూ మాట్లాడడం, నవ్వకుండా మాట్లాడాల్సింది. అయితే Pawan Kalyan కార్తీ విషయంలో తప్పెవరిదంటే కార్తీ గారిదే కొంచెం తప్పుంది, నవ్వకుండా మాట్లాడాల్సింది కార్తీ గారు. వీళ్ళిద్దరి విషయంలో కూడా మీకు క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నా. అయితే ఇంకో విషయం ఏంటంటే Pawan Kalyan గారే కావాలని దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు, ఈ విషయాన్ని అనవసరంగా పెద్దది చేస్తున్నారని చాలా మంది అంటున్నారు. అలా అనుకోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటంటే లడ్డూలో జంతువుల కొవ్వు వేరే పదార్థాలు కలిశాయని రిపోర్ట్ వచ్చింది జూలై ఇరవై మూడో తారీఖు. కానీ వీళ్ళు బయట పెట్టింది రియాక్ట్ అయ్యింది ఎప్పుడంటే సెప్టెంబర్ లో. దీన్ని బేస్ చేసుకుని చాలా మంది అంటున్నది ఏంటంటే ఇన్ని రోజులు ఏం చేశారు మరి, ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో జరుగుతున్న వేరే విషయాలని డైవర్ట్ చేయడానికే ఇలా లడ్డు విషయాన్ని పెద్దది చేస్తున్నారని మాట్లాడుతున్నారు. అయితే దీని గురించి వైఎస్ఆర్సీపీ మాట్లాడుతుంది ఏంటంటే మేము ఎటువంటి తప్పు చెయ్యలేదు, జంతువుల కొవ్వు అస్సలు కలవలేదు, కావాలనే టీడీపీ జనసేన వాళ్ళు మమ్మల్ని కావాలనే జనాల దృష్టిలో నెగిటివ్ చేయడానికే లడ్డు విషయాన్ని పెద్ద రాజకీయం చేస్తున్నారని జగన్ సైడ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇందులో నిజమెంత అనేది అసలు కలిసిందా లేదా అనేది మనకు కూడా ఇంకా క్లారిటీ లేదు. నిజంగానే జగన్ ప్రభుత్వం కావాలనే అలా చేసుంటే వాళ్ళకి ఖచ్చితంగా గట్టి శిక్ష పడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే జంతువుల కొవ్వు లడ్డూలో కలిసింది అనుకుంటున్నారా, లేకపోతే కావాలనే ఈ విషయాన్ని సృష్టించారనుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.